బుల్లితెర సీరియల్ నటి శిల్పారెడ్డి ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. మన తెలుగు అమ్మాయి అయిన శిల్పారెడ్డి తన యాక్టింగ్ కెరీర్ని 2020లో మొదలుపెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ సీరియల్ చేస్తూ మనల్ని ఎంతగానో అలరిస్తుందనే చెప్పాలి. అయితే మనసు మమత, పౌర్ణమి, మనసిచ్చి చూడు మరియు ముక్కుపుడక, ఈ రీసెంట్గా స్టార్ మాలో ప్రసారం అవుతున్న కార్తీక దీపం 2లో శోభా క్యారెక్టర్లో ప్రస్తుతం మనల్ని అలరిస్తుందనే చెప్పాలి. కెరియర్లో ఎంతో బిజీగా ఉంటూ ముందుకెళ్తున్న శిల్పారెడ్డి ఇంకా తన పర్సనల్ విషయానికి వస్తే రీసెంట్గానే బెంగళూరుకు చెందిన సుధాకర్ రెడ్డి అనే వ్యక్తిని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే ఆ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అభిమానులకు కాబోయే భర్తని పరిచయం చేశారనే చెప్పొచ్చు. మా రెండు మనుషులు కలిశాయి, అందుకే మేము ఒకటవబోతున్నామంటూ క్యాప్షన్ యాడ్ చేశారు ఎంగేజ్మెంట్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ. ఈరోజు శిల్పారెడ్డి తన సొంతూరైన చిత్తూరులో అంగరంగ వైభవంగా సుధాకర్ రెడ్డిని పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. ఈ ఫొటోస్ని చూసిన వారంతా చాలా చూడముచ్చటగా ఉన్న జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ జోడిని మీరు చూసేయండి. అయితే భర్తతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ న్యూ బిగినింగ్స్ అంటూ ఆమె క్యాప్షన్ యాడ్ చేశారు. మరియు పెళ్లి అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని కూడా తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫోటోని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అందమైన జంటకు మీ కంగ్రాచులేషన్స్ తెలియాలంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.